హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు సొరకాయ పప్పు ఎలా వేయడం చూపిస్తున్నా. ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్ వేడెక్కగానే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర లైన్ బై లైన్ వన్ వేసుకోండి. పసుపు ఒక్కొక్కటి ఎలా ఎలా చూపిస్తున్నా చూడండి. కర్రీ చేస్తూ వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి కూడా చెప్పాలనుకుంటున్నా. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లో జాయిన్ అయినా అండి. మంచిగా daily two thousand five hundred earn చేస్తున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో హాయ్ అని మెసేజ్ చేసి ఇంట్రెస్ట్ అని పెడితే నేను రిప్లై ఇస్తాను అండి. ఎలా వేయడం ఏంటని చెప్తాను. నేను చేసి ఎర్న్ చేస్తున్నాక మీకు చెప్పాలనిపించి చెప్తున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? చాలా ట్రస్టెడ్ కంపెనీ, మంచి ఇన్కమ్ వస్తుందండి. మనం ఈజీగా ఇంట్లో ఒక హౌస్ వైఫ్ ఉండి daily two thousand five hundred earn చేస్తున్నాం అంటే ఎంత హ్యాపీ అండి. సో నాకు నేను అట్లా ఎర్న్ చేస్తున్నా కనుక పది మందికి చెప్పాలని ఉద్దేశంగా చెప్తున్నా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, ఓకేనా? ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కగానే కరివేపాకు వేసుకున్న. కరివేపాకు కొంచెం గోలడంతోనే ఆనియన్ వేసుకున్న. ఆనియన్ కొంచెం గోలడంతోనే మిర్చి వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని చూడండి ఆవాలు వేస్తున్నా. ఆవాలు జీలకర్ర కొంచెం గోలడంతోనే పసుపు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోలిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. కరివేపాకు వెల్లుల్లి మ్యాండేటరీ అండి. అవి వేసుకుంటే సొరకాయ పప్పు కర్రీ టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుందండి. ఖచ్చితంగా వేసుకోండి, లేకపోతే క్విట్ చేయండి. కానీ నార్మల్గా అయితే వేసుకోవడానికి ట్రై చేయండి. వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి కర్రీకి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా వేయాలి. ఇప్పుడు నేను చెప్పే మెథడ్లో అయితే ట్రై చేసి చూడండి ఎలా ఉందో మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉందండి. మంచిగా మెత్తగా చాలా బాగా అవుతుంది. ఎలా అవుతుందో కూడా చూడండి, ఓకేనా? నువ్వు కొంచెం గోలాలి ఇవి మంచిగా. మిర్చి మంచిగా గోలితే కారం కారం ఉండకుండా మంచిగా ఉంటుందండి. నోటి తగిలినా కూడా కారం ఉండదు. మిర్చి ఎంత గోలితే కర్రీ అంత బాగుంటుందండి. అంటే మనం మిర్చి కూడా డైరెక్ట్ తినచ్చు. ఒకవేళ గోలకపోతే కొంచెం కారం అనిపించి తినాలనిపించి, గోలిన మిర్చి అయితే మంచిగా తింటూ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. మంచిగా ఆయిల్లో గోలిన మిర్చి తినండి, చాలా టేస్ట్ ఉంటుంది కదండి. సో మిర్చి మంచిగా గోలాలి, ఓకేనా? చూడండి మంచిగా గోలుతుంది. మంచిగా గోలిన తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు అనేది చాలా మంచిగా మెత్త లేతగా ఉడకాలండి. అంటే ఇట్లా ముట్టుకున్నతోనే మ్యాష్ స్మాష్ అయ్యేటట్టు అంత మంచిగా ఉడికితే కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మంచిగా ఉడకబెట్టాలి. ఇది అడగంటకుండా ఉండాలంటే ప్లేట్ పెట్టేసుకొని ప్లేట్ మీద వాటర్ పోసుకోవాలి. ఇది మ్యాండేటరీ అండి, మంచి టిప్పు. అడగంటకుండా మాడకుండా ఉండడానికి మీరు ఇట్లా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
నేను ఇప్పుడు కలిపిన తర్వాత ప్లేట్ పెట్టి వాటర్ పోసుకుంటా, ఎందుకంటే అది మాడని కూడా మాడదు, అది కూడా చూపిస్తా చూడండి. అసలు మాడకుండా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇట్లా మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మంచిగా మూత పెట్టేసుకుంటే మంచిగా దగ్గరికి ఉడుకుతుందండి సొరకాయలు. కొంచెం మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు పప్పు వేసుకోవాలి. సొరకాయ పప్పు ఇలా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. పెసరపప్పుతో చేస్తున్నా, కందిపప్పుతో కూడా చేస్తే అది కుక్కర్లో వేస్తే బాగుంటుందండి. కందిపప్పు వేసిన కందిపప్పుతో సొరకాయ కర్రీ వేస్తే కుక్కర్లో వేస్తే టేస్ట్ అది వేరే ఉంటుంది. సో ఇప్పుడు నేను పెసరపప్పుతో చూపిస్తున్నా, వాటర్ పోసుకుంటున్నా చూడండి. అడగంటకుండా ఉండడానికి పైన వాటర్ పెట్టుకుంటున్నా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా? చూడండి ఎంత కూడా అడగంటలేదు కర్రీ. ఇలా మంచిగా ఎంత మంచిగా ఉడికింది. అప్పటికి ఇప్పటికి టెన్ మినిట్స్ పెట్టేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. నేను ఎప్పుడైనా కొత్తిమీర ముందే వేస్తా అని చెప్తున్నా ప్రతి కర్రీలో. ముందే ఎందుకు వేస్తా అంటే ఫ్లేవర్ మంచిగా కర్రీకి పట్టుకుంటుంది. జస్ట్ ఇట్లా వేసి ఇట్లా దించేస్తే ఫ్లేవర్ అనేది దానికి అసలు పట్టుకోదండి. మనకు పచ్చి పచ్చిగా తిన్న ఫీలింగ్ వస్తుంది. సో అందుకే కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ముందే వేసుకోండి. ఏ కర్రీలోనైనా ముందే వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా వేసి చూడండి ఎంత టేస్ట్ ఉంటుంది అనేది. మంచి మంచి టేస్టీ కర్రీ చూపిస్తున్నా, ఓకేనా? ఇప్పుడు మంచిగా గోలింది. ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ కలుపుకొని అప్పుడు పప్పు వేయాలండి. చూడండి మళ్ళీ మూత పెట్టేసుకుంటా. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత పప్పు వేసుకోవాలి. చూడండి పప్పు వేస్తున్న ఉడికింది కనుక. సొరకాయ ఉడికిన తర్వాతనే పప్పు వేయాలి. సొరకాయ ఉడకకుండా పప్పు వేస్తే, ఎందుకంటే పెసరపప్పు తొందర ఉడుకుతుంది, అదే సొరకాయ అంత తొందర ఉడకదు కదా. సొరకాయ మంచిగా ఉడికిన తర్వాతనే అప్పుడు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసినాక టెన్ మినిట్స్ మంచి టెన్ మినిట్స్లో పెసరపప్పు అనేది మంచిగా ఉడుకుతుంది. సో టెన్ మినిట్స్లో కర్రీ కూడా అయిపోతుంది అండి. చూడండి ఎప్పుడైనా మూత పెట్టేసుకోవాలి, మూత పైన వాటర్ పోసుకోవాలి, ఓకేనా? ఎంత బాగా అయింది చూడండి. తింటే ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అయింది. సొరకాయ ఎప్పుడు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అయితే ఎంత బాగుంటుందండి. చూడండి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను కొత్తిమీర కరివేపాకు అన్నీ ముందే వేసిన కనుక సాల్ట్ను సాల్ట్ను తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలండి. సాల్ట్ ధనియా పౌడర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత బంద్ చేస్తే కర్రీ అయిపోయినట్టండి. చూడండి వాటర్ ఎట్లా కనిపిస్తాయో. మళ్ళీ నేను మూత పెట్టుకుంటున్నా చూడండి. ఇట్లా ఖచ్చితంగా మూత పెట్టుకుంటే మాడదు, అది కూడా కర్రీ అయిపోయింది. ఇట్లా ఎంత టేస్టీ టేస్టీ సొరకాయ పప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. చపాతీలకి కానీ పూరికి కానీ పెట్టుకొని తింటే టేస్టే వేరు ఉంటుందండి. ఓకేనా? ఎలా ఉందో మీరు చెప్పండి, ఓకేనా? Thank you.